సింగరేణి సంస్థను ప్రైవేటు పరం కాకుండా చూస్తామని, అలాగే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అండర్ గ్రౌండ్ మైనింగ్ గనులను ఏర్పాటు చేస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు.
ఈ మేరకు Ramagundam Singareni area O C P three Krishi భవన్లో I N T U C secretary general Janak Prasad ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు. ముందుగా ఎనిమిదవ కాలనీలో కార్పొరేట్ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో మహిళలు మంగళ హారతులతో ఘన స్వాగతం పలికి శాలువాలతో సన్మానించారు. అనంతరం కృషి భవన్లో సింగరేణి కార్మికులను కలిసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వం సింగరేణి సంస్థను అప్పుల పాలు చేసిందని, రామగుండం ప్రాంతాన్ని బొందల గడ్డగా మార్చారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుతో పాటు కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామన్నారు. అలాగే కార్మికుల సొంతింటి కల అమలు కోసం కృషి చేస్తామని, కోల్ బెల్ట్ ప్రాంతంలో సిమెంట్ కర్మాగారాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. తన గెలుపుకు సహకరించిన కార్మిక వర్గానికి, నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటానని పేర్కొన్నారు.
మనసు పేదల నవ్వులని పులుసు, నీ గుణము బలము తెలుసు, గడప గడప నిన్నే కొలుసు.
సింగరేణి ప్రాంత బిడ్డగా అని చెప్తా ఉన్నా. ఆ గౌరవం ఇవాళ నా గెలుపు, మీరిచ్చిన తీర్పు ఇవాళ సింగరేణి కార్మికుడికి, ఈ ప్రాంతంలో ఉన్న అనేక కార్మికులందరికీ కూడా అంకితం చేస్తున్నా అని చెప్పి కూడా మీ అందరికీ గర్వంగా తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, చాలా గొప్ప విజయాన్ని ఇచ్చినారు, నాకు బాధ్యత పెంచినారు. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా, ఏ రోడ్డు మీదకి వెళ్ళినా, ఏ అమ్మ కనబడ్డా, ఏ కుటుంబంలో పోయేవాళ్ళు, ఆ మహిళ నాకు తెలియకున్నా కూడా చిరునవ్వుతో చూసే చూపు, ఆ చల్లని నవ్వుతో చూసే చూపు, నేను నీకు ఓటేసిన అన్నా అని చెప్పి మాట్లాడే పద్ధతి ఇలా నాకు ఇంకా బాధ్యతలు పెంచుతుందని చెప్తా ఉన్నా. ఇలా ఆ బాధ్యత కసితో ఇలా ఈ ప్రాంతానికి ఏ పని చేయడానికైనా ఏదైతే ఎన్నికల ముందు మాట్లాడినానో ఆ పోరాటం చేయడానికి నేను నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటా అని చెప్పిన. ఇప్పటికే ఏ రోజైతే ఇక్కడ ఎన్నిక గెలిచిన తర్వాత మేము హైదరాబాద్లో ఒక క్యాంప్ ఉంటే ఆ రోజు నుంచే మొదలుపెట్టిన మా రేవంత్ రెడ్డి గారితో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో నిరంతరం కలిసినప్పుడల్లా ఒక్క మాటని మాట్లాడుతూ ఉంటా. సింగరేణి కార్మికులకి ఇచ్చిన మాటలు మనం నిలబెట్టుకోవాలి. ఆ ప్రాంతంలో ఉన్న ఆరు గ్యారంటీలతో పాటు ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పినప్పుడు ఆయన అక్కడికక్కడే అధికారులను పిలిపించి మా రాజ్ ఠాకూర్ ఇదే మాదిరిగా చెప్పినారు. ఆయన మా రాజ్ ఠాకూర్ సింగరేణి కార్మికుల పక్షాన గొప్ప తీర్పుతో వచ్చినాడు. సింగరేణి కార్మికుల సమస్యల పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని భట్టి విక్రమార్క గారు, అదే మాదిరిగా మా నాయకుడు, మాకు ఇవాళ జిల్లా మంత్రిగా ఉన్న మా అభిమాన నాయకుడు, మా సోదరుడు శ్రీధర్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో.